Hi students, intermediate first year చదువుతున్న విద్యార్థులు ఈ వీడియో కోసం చాలా రోజులుగా వెయిట్ చేస్తున్నారు కదా. ఇక ఆలస్యం ఎందుకు? 2026 బోర్డ్ ఎగ్జామ్ రాయబోతున్న ఫస్ట్ ఇయర్ విద్యార్థుల కోసమే ఈ వీడియో. నేను మీ చీరాల రామన్ తెలుగు సార్ని. మనకు మొత్తం 16 బిట్లుంటాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇందులో మొదటి బిట్ చుక్క పద్యానికి సంబంధించి పాదభంగం లేకుండా పద్యాన్ని పూరించి భావం రాయమంటాడు. ఇందుకోసం 6 మార్కులు కేటాయించారు. ఈ ప్రశ్న కోసం మిత్రధర్మం అనే పాఠంలోంచి ఈ ఏడాది ప్రశ్న వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. దాంతోపాటుగా మొదటి పాఠమైన విద్యాలక్ష్యం పాఠంలోని చుక్క పద్యాలు కూడా నేర్చుకోండి. ఇక పద్య భాగానికి చెందినదే వ్యాసరూప సమాధాన ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం రాయడం కోసం విద్యాలక్ష్యం, శతకసుధ, నా పేరు ప్రజాకోటి అనే 3 పాఠాలను చదువుకోండి. మూడవ బిట్టు వ్యాసరూప సమాధాన ప్రశ్న గద్య భాగానికి సంబంధించి. ఇందుకోసం తెలంగాణ తెలుగు పదాలు ఉర్దూమూలాలు, ప్రాచీన సాహిత్యంలో మానవతావాదం, తెలంగాణ జాతీయాలు అనే పాఠాలు చదువుకోండి, సరిపోతుంది. ఉపవాచకం నాలుగో బిట్టు సంబంధించి గొల్లరామవ్వ పాఠంతో పాటుగా బిచ్చగాడు లేదా స్నేహలతాదేవి లేఖ అనే పాఠాలలో ఒక పాఠం, అంటే మొత్తంగా ఏవైనా 2 పాఠాలు నేర్చుకుంటే సరిపోతుంది. ఐదో బిట్ సందర్భ సహిత వ్యాఖ్యల కోసము పద్య భాగంలో ఉండే 4 పాఠాలు విద్యాలక్ష్యము, మిత్రధర్మము, శతకసుధ, అచలం, ఈ 3 పాఠాల్లో ఉండేటువంటి సందర్భ సహిత వ్యాఖ్యలు నేర్చుకోండి. దీనిలో గోవింద దర్శనోత్సాహి అగుచు, సంభ్రమ విలోలుండై దిగన్ దల్పమున్, ఇలాంటి కొన్ని సందర్భ సహిత వాక్యాలు మళ్ళీ మళ్ళీ ఇస్తున్నాడు. అలాంటి వాటి మీద ఎక్కువ దృష్టి కేటాయించండి. తర్వాత ఆరో బిట్గా సంక్షిప్త సమాధాన ప్రశ్నలు పద్యభాగం నుంచి 4 ప్రశ్నలు ఇస్తాడు. ఇందుకోసం మొదటి 4 పాఠాలు చదువుకోండి. మీరు ఎట్లాగూ వ్యాసరూప సమాధాన ప్రశ్నల కోసం చదువుతారు కదా, దానిలో కూడా ఇవి సమాధానాలు ఉంటాయి కాబట్టి ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. తర్వాత ఏడవ బిట్టు గద్య భాగానికి సంబంధించి సంక్షిప్త సమాధాన ప్రశ్నలు ఉంటాయి. దీనికోసం కూడా గద్య భాగంలో ఉండేటువంటి వరుసగా మొదటి 4 పాఠాల్లో ఉండే సంక్షిప్త సమాధాన ప్రశ్నల సమాధానాలు నేర్చుకోండి. ఎనిమిదవ బిట్టు కవి లేదా రచయిత పరిచయాలకు సంబంధించి. ఇందులో ఇద్దరు కవుల గురించి, ఇద్దరు రచయితల గురించి, అంటే పద్య భాగం నుంచి 2 ప్రశ్నలు, గద్య భాగం నుంచి 2 ప్రశ్నలు ఇస్తాడు. కాబట్టి కేవలం పద్య భాగంలో ఉండేటువంటి కవి పరిచయాలు చదువుకోండి. గద్య భాగంలో ఉండే రచయిత పరిచయాలను చాయిస్ కింద వదిలేయండి.
తర్వాత 9వ బిట్టు ఏకపద వాక్య సమాధానాలు పద్యభాగం నుండి 8 ప్రశ్నలు ఇస్తాడు, 5టికి సమాధానం రాయాల్సి ఉంటుంది. ఇందుకోసం పద్యభాగంలోని 5 పాఠాలు అంటే 1, 2, 3, 4, 5 పాఠాల్లో ఉండేటువంటి ఏకవాక్య సమాధానాలన్నీ కూడా నేర్చుకోవాలి. తర్వాత గద్య భాగానికి సంబంధించి కూడా ఏక పదవాక్య సమాధానాలు కూడా ఇందుకోసం గద్య భాగంలో ఉండేటువంటి వరుసగా 5 పాఠాలు అనేటివి నేర్చుకోండి. చివరి పాఠాన్ని అవకాశంగా అంటే చాయిస్ కింద తీసుకోండి. 11వ బిట్టు లేఖ. ఇందుకోసం మనకు పాఠ్యపుస్తకంలో వ్యక్తిగత లేఖలు, వ్యాపార సంబంధమైన లేఖలు అని 2 విధాలుగా ఇచ్చాడు. ఇందుకోసం కేవలం వ్యక్తిగత లేఖల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు లేఖ, స్నేహితులకు లేఖ అనే రెండింటిని నేర్చుకోండి, ఇది సరిపోతుంది. మనకు ప్రశ్నాపత్రంలో 2 రకాల లేఖలు ఇస్తాడు కాబట్టి వ్యక్తిగత లేఖలు ఒకటి నేర్చుకుంటే 5 మార్కుల కోసం సరిపోతుంది. ఇక 12, 13వ బిట్లు సంబంధించి 20 మార్కులకు ఇవి ఖచ్చితంగా ఫుల్ స్కోర్ తెచ్చుకునేటువంటి బిట్లు. 12వ బిట్టు సందులు, 13వ బిట్టు సమాసాలు. ఇది కొంత ప్రయత్నం చేసినట్టే ఉంటే ఫుల్ మార్క్స్ వస్తాయి. ఇందులో ముందుగా 8 పదాలు ఇస్తాడు. 4 పదాలకు సంధి విభజన, సంధి పేరు, సంధి సూత్రం రాసినందుకు 3 మార్కుల చొప్పున మొత్తం 12 మార్కులు ఉంటాయి. ఇందుకోసం మనకు ఉన్నటువంటి అన్నీ కాకుండా పాఠ్యపుస్తకంలో ఇచ్చిన దాని ప్రకారం మనకు సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి, యనాదేశ సంధి, ఇకార సంధి, ఉకార సంధికి సంబంధించినటువంటి పదాలు ఉంటాయి. ఆ పదాలు నేర్చుకున్న మీకు 12 మార్కులు అనేటువంటి ఈజీగా వస్తాయి. నేను చెప్పినటువంటి సంధి పదాలు కేవలం ఆ సంధి పదాలు నేర్చుకున్నా చాలు. ఇక 13వ బిట్కు సంబంధించి విగ్రహవాక్యాలు రాసి సమాసాలు రాయమంటాడు. ఇందుకోసం షష్ఠి తత్పురుష సమాసం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, సప్తమి తత్పురుష సమాసం, బహువ్రీహి సమాసం. ఈ సమాస పదాలు నేర్చుకునే ఉంటే మీకు 8 మార్కులు ఖచ్చితంగా వచ్చినట్టే. ఎందుకోసం అంటే ఈ పదాలు అనేటువంటి ఎక్కువగా ఉన్నాయి. అందులో ఈ పదాలు ఒక్కొక్కటిగా మనకి ఇచ్చినా కూడా మీకు కనీసం 5 పదాలు అనేటువంటివి వస్తాయి. మనకు 4 పదాలు సరిపోతాయి కాబట్టి మీరు అదనంగా ఒకటి ఎక్కువగా నేర్చుకునే ఉంటారు. ఇక 14వ బిట్టు వ్యాసం రాయమని అవకాశం ఉంటుంది దీనిలో కూడా. ఇందుకోసం మీరు మనకిచ్చినటువంటి వ్యాసాలన్నీ కాకుండా ఏవైనా 2 వ్యాసాలు నేర్చుకుంటే సరిపోతుంది. దానిలో ముఖ్యంగా నేను 2 పేర్లు చెప్తాను చూడండి. యువతపై సామాజిక మాధ్యమాల ప్రభావం, యువత జీవన నైపుణ్యాలు. ఇవి 2 నేర్చుకున్నా కూడా మీకు 5 మార్కులు మీ చేతిలో ఉంటాయి.
తర్వాత 15వ బిట్టు ఆంగ్ల వాక్యాలు తెలుగులోకి అనువాదం చేయడము. ఇందుకోసం మనకు పాఠ్యపుస్తకంలో 20 వాక్యాలు ఇచ్చాడు. ఆ 20 వాక్యాలను బట్టి పట్టినట్టు చదవడం కాకుండా గుర్తుపెట్టుకోవాలి. అంటే వాక్యము ఎలా ఇచ్చాడు, దానికి తెలుగులో ఎలా రాయాలి, అంటే ఇంగ్లీష్లో ఇచ్చినటువంటి వాక్యాన్ని తెలుగులో ఎలా రాయాలి అనేటువంటిది గమనిస్తే సరిపోతుంది. ఇందులో ముఖ్యంగా చిన్నగా ఉన్నటువంటి వాక్యాలు ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకటో రెండో పెద్ద ఇచ్చినా కానీ మిగతా 3 నుంచి 4 వాక్యాలు మాత్రం చిన్న వాక్యాలు ఇస్తాడు. ఇది ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక చివరి బిట్టు స్థూల అవగాహన. మీరంతా కూడా 6వ తరగతి నుంచి ఈ బిట్టు చూస్తున్నటువంటిదే. ఒక వ్యాసం ఇచ్చి దాని కింద 5 ప్రశ్నలు ఇస్తాడు. ఆ 5 ప్రశ్నలకు సమాధానాలు రాస్తే సరిపోతుంది. ఇవి మీరు ఈజీగా తెచ్చుకునేటువంటి 5 మార్కులే. కాకపోతే ఒకసారి రాసిన తర్వాత జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఎగ్జామ్ రాసేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశము, ముందుగా మొదటి బిట్ నుండి కాకుండా 9వ బిట్ అయిన ఏకవాక్య సమాధానాల నుంచి మొదలు పెట్టండి. అక్కడ నుంచి స్థూల అవగాహన వరకు రాయండి. అది రాయడం అయిపోయిన తర్వాత, అంటే మీరు 50 మార్కుల ఎగ్జామ్ ఒక అరగంట నుంచి గంటలో పూర్తి చేస్తారు. ఇక మిగిలినటువంటి 2 గంటల సమయాన్ని మొదటి బిట్ నుంచి మొదలుపెట్టి 8వ బిట్ వరకు మీరు రాస్తారు. దీంతో మీకు రాసే విధానంలో కానీ రాయాల్సినటువంటి అంశంలో కానీ ఒక క్లారిటీ ఉంటుంది. సమయాన్ని సరైన విధానంలో సద్వినియోగం చేసుకుంటారు. 100 మార్కుల పేపర్ అనేటువంటిది మీకు ఇచ్చినటువంటి 3 గంటల సమయంలో పూర్తి చేస్తారు. మంచి మార్కులు సాధిస్తారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.